యేసుక్రీస్తు ప్రభువారు అనేకమైన అద్భుతాలు చేశారు. ఈరోజు మన వాక్యంలో ఆయన చేసిన అద్భుతాల్లో ఒక అద్భుతం గురించి మాట్లాడుకుందాం. యేసుక్రీస్తు ప్రభువారు తుఫానును గద్దించారు. ఆయన గద్దించగా తుఫాను నిమ్మలపడి ప్రశాంతంగా ఉంది. ఆయన దోణి ఎక్కి వెళ్తూ ఉన్నాడు. ఆయనతో పాటు శిష్యులు కూడా ఉన్నారు. దోణి వెళ్తా వెళ్తా ఉంటే సముద్రంలో భీకరమైన తుఫాను లేచింది. శిష్యులందరూ భయపడిపోయి ఆయన దగ్గరకు వచ్చి, ప్రభువా ప్రభువా, మేము నశించిపోతున్నాము, నువ్వు లెగు అని చెప్పి ఆయన లేపారు. ఆయన లేచి సముద్రాన్ని, తుఫాన్ని గద్దించేసరికి అవన్నీ కూడా నిమ్మలమైపోయాయి. ప్రశాంతంగా మారిపోయింది అక్కడ. అప్పటి వరకు గందరగోళంగా ఉన్న పరిస్థితులన్నీ యేసుక్రీస్తు వారితో ఉండేసరికి ఆ పరిస్థితి అంతా మారిపోయి ప్రశాంతంగా మారిపోయిందనమాట. ఈ విషయాన్ని మనం పరిశీలన చేస్తే ధోనిలో యేసు ప్రభు ఉన్నప్పటికీ కూడా తుఫాను సంభవించింది. ఇది ఎలా సాధ్యం? ప్రభు మాతోనే ఉన్నాడు కదా, ప్రభు మనతోనే ఉన్నాడు కదా అనుకుంటున్నారు. కానీ ప్రభు మనతో ఉన్నప్పటికీ కూడా శోధనలు కావచ్చు, శ్రమలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, అవన్నీ వస్తూనే ఉంటాయి. కానీ ఆయనకి మనం మొరపెట్టినప్పుడు ఆయన మన పరిస్థితులన్నింటినీ చక్కదిద్దుతాడు అని వాక్యం సెలవిస్తుంది. ధోనిలో యేసు ప్రభువారు నిద్రపోతున్నట్టు వ్రాయబడి ఉంది. ఒక పక్క భీకరమైన తుఫాను వస్తుంటే యేసు ప్రభువారు నిద్రపోతూ ఉన్నారంటారా? బైబిల్లో ఏం రాయబడి ఉంది? ఆయన కునుకడు, నిద్రపోడు అని రాయబడింది. మరి ఆయన నిద్రపోతున్నాడు అని చెప్పి రాశారు కదా, ఏంటి అనంటే ఆయన మన విశ్వాసాన్ని పరీక్షించటానికి నిద్రపోతున్నట్టుగా ఉన్నారు. అంతేకాని ఆయన నిద్రపోయి ఆయన పిల్లల్ని విడిచిపెట్టేవాడు కాదాయన. కొన్ని కొన్ని సమయాల్లో మనం ప్రభువుని అపార్థం చేసుకుంటూ, ఇదిగో నన్నేంటి, నేను శోధనలో ఉంటే ఆయన నన్ను వదిలేశాడేంటి అనుకుంటూ చాలా బాధపడిపోతాం. కానీ ఆయన వదిలేయటం అనేది ఎప్పటికీ జరగదు. ఎందుకంటే ఆయన మన కోసం ప్రాణమే పెట్టాడు. కాబట్టి మనం ఇబ్బందుల్లోనూ సమస్యల్లోనూ ఉంటే ఆయనకు మొరపెట్టాలి. ఆయన మొరపెడితే ఖచ్చితంగా మనల్ని విడిపించటానికి సమర్థుడు. అప్పుడప్పుడు మన విశ్వాసానికి పరీక్ష వచ్చినప్పుడు తట్టుకొని నువ్వు ఆయనకు మొరపెట్టు, నువ్వు సమస్యల నుంచి బయటపడతావని చెప్పి ఈ విషయం మనకు చెప్తుంది. అయితే శిష్యులు ప్రార్థించారు. భీకరమైన తుఫాను శిష్యులు భయపడిపోయి ఎవరికి చెప్పాలో తెలియక వారితో పాటే ఉన్న యేసుక్రీస్తు ప్రభు వారిని లేపారు. లేపి ఆయనకు చెప్తున్నారు, ఇదిగో మనం కూడా ఏదైనా సమస్యల్లో ఉన్నప్పుడు మనతోనే ఉన్న యేసుక్రీస్తు ప్రభు వారికి మన సమస్యను వివరించాలి. వివరించి, అయ్యా మాకు భయం వేస్తుంది, నువ్వు తోడుగా ఉన్నావు కదా, మమ్మల్ని రక్షించు అని చెప్పి మనం గనక మొర్ర పెడితే ఆయన ఖచ్చితంగా మనల్ని రక్షించడానికి సమర్థుడు. ప్రార్థనకు ప్రతిఫలం వస్తుంది. అవును, శిష్యులు యేసుక్రీస్తు ప్రభువారితో ఎప్పుడైతే ఈ విషయం చెప్పారో ఆయన లెగిచి తుఫాన్ను గద్దించారు. అలాగే మనం కూడా సమస్యలో ఉన్నప్పుడు ఆయన కనుక మొరపెట్టినట్టయితే ఖచ్చితంగా ఆయన మనతో ఉండి మన సమస్యలను గద్దిస్తాడు. మనం ఏ సమస్యలో ఉన్నా సరే, ఏ ఇబ్బందుల్లో ఉన్నా సరే వాటన్నిటినీ ఆయన గద్దించి పారద్రోలుతాడు. వారు ప్రయాణిస్తున్న దోణిలో యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు కాబట్టే వారు రక్షింపబడ్డారు. మరి ఈరోజు నీతో యేసుక్రీస్తు ఉన్నారా లేదా అనేది నీవే పరీక్షించుకో. నువ్వు రక్షించబడాలంటే, నీ సమస్య నుంచి బయటపడాలంటే, నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నా సరే నీవు గట్టెక్కాలంటే, నువ్వు కాపాడబడాలంటే, నువ్వు ముందుకు వెళ్ళాలంటే, నువ్వు సాధించాలంటే, నువ్వు రక్షించబడాలంటే నీతో యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారా లేదా అన్న విషయాన్ని ముందు పరిశీలన చేసుకో. ఒకవేళ లేకపోతే ఆయన అంగీకరించి ఆయన తోడుని కోరుకో. ఒకవేళ ఆయన నీతోనే గనక ఉన్నట్లయితే నువ్వు ఆయనకు మొరపెట్టి ఈ సమస్యల నుంచి మార్గం చూపించమని అడుగు. ఫ్రెండ్స్, నువ్వే సమస్యలో ఉన్నా సరే ఆయన్ని ప్రార్థించు. ఆయన తోడుంటే నీ మార్గం సంతోషంగా సాగుతుంది. ఆయన తోడుంటే ఏ సమస్య వచ్చినా నువ్వు గట్టెక్కగలుగుతావు. ఆయన తోడుంటే ఏదైనా సాధించగలుగుతావు. ఆయన తోడుంటే నీవు గెలుస్తావు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. amen.